Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభు నామములో మీకు అందరికి మా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తుంటున్నాం. మరి ఈరోజు మీ ముందుకు కొన్ని విషయాలను చెప్పాలని, ఒక సంతోషకరమైన మాట మీతో నేను పంచుకోవాలని మీ ముందుకు రావటం జరిగింది. ఏంటి అని అంటే, యూట్యూబ్ ఛానల్ మరి మేము మొట్టమొదటిగా స్థాపించి మరి గత సంవత్సరాల నుంచి కూడా మరి కష్టపడుతూనే ఉంటున్నాం. మొట్టమొదటిసారిగా మేము ఒక వీడియో తీయాలి అని అంటే ఇలాంటి అనగా మీకు చూపిస్తున్నటువంటి ఇలాంటి స్టాండ్లు మా దగ్గర ఉండేటటువంటివి కావు. ఒక వీడియో ఒక హాఫ్ అన్ అవర్ వీడియో తీయాలి అని అంటే పొద్దస్తమానం కష్టపడి ఒక స్టూల్ పెట్టి, ఆ స్టూల్కి రెండు కట్టెలు కట్టి, దానికి రెండు బల్బులు కట్టి, మీకు చూపిస్తున్నటువంటి రీతిగా ఆ కట్టెలకు రెండు బల్బులు కట్టి, తర్వాత ఒక మళ్ళీ దానికంటే ఒక పైన ఇంకొక తాడు కట్టి, దా ఆ తాడుకు మళ్ళీ కొంచెం ఇలా కిందికి వచ్చేలాగా మళ్ళీ తాడు కట్టి, దానికి ఒక సూపర్ కాగితం కట్టి, దాంట్లో సెల్లేసి కెమెరా సెల్లేసి మాట్లాడుతున్నాం. ఇదంతా హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్కి దాదాపు మేము ఉదయం టిఫిన్ తినుకోకుండా, నేను మా అమ్మ ఉదయము టిఫిన్ తినుకోకుండా కానీ ఈ ఈ ఇదంతా సెట్టింగ్ చేసుకునేసరికల్లా మధ్యాహ్నము నాలుగు అయ్యేది, మూడున్నర నాలుగు అయ్యేది. ఈ నాలుగు గంటలకు నాలుగు గంటల నుంచి నాలుగున్నర వరకు ఒక హాఫ్ అన్ అవర్ వీడియో మాట్లాడితే, ఆ హాఫ్ అన్ అవరు చక్కగా కదలకుండా ఉండటానికి ఫ్యాన్ ఆఫ్ చేసి, ఫ్యాన్ ఆఫ్ ఆన్లో ఉందనుకోండి కెమెరా కదిలిపోతుంది కదా. ఫ్యాన్ ఆఫ్ చేసి ఉడకకు అల్లాడుతూ మీకు చూపిస్తున్న వీడియో చెమటలు గారేది, చెమటలు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగ కష్టపడి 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 చిన్న చిన్నగా మీకు చూపిస్తున్నటువంటి ఎక్విప్మెంట్స్ కొనుక్కోవటం, సెల్లు ఇంకా కొంచెం మంచిది కొనుక్కోవటం, దేవుడు ఇవ్వటాన్ని బట్టి. అంటే ఎవరో నాకు సహాయం చేశారని కాదండి, ఎవరో నాకు ఇచ్చారని కాదు, నేను కష్టపడినా లేకపోతే నేను శ్రమపడినా ఆ దానితో నేను వస్తువులను కెమెరా స్టాండ్ కొనుక్కోవడం, లేకపోతే లైట్స్ లైట్స్ కొనుక్కోవటం, లేకపోతే బైబిల్ పెట్టుకోవటానికి స్టాండ్ కొనుక్కోవటం, తర్వాత వెనకాల గ్రీన్ స్క్రీన్ కొనుక్కోవటం, ఇవన్నీ కొనుక్కొని ఇవన్నీ చేస్తున్నటువంటి సమయంలో చాలా కష్టపడి చాలా కష్టపడి చాలా మరి ఒక హాఫ్ అన్ అవర్ వీడియో తీయడానికి రెండు రాత్రులు కూర్చున్నట్టు నేను, రెండు పగుళ్ళు రెండు రాత్రులు. ఎందుకు అని అంటే ఒక సందేశాన్ని మనుషుల మధ్యకు పంపిస్తున్నాము అని అంటే అది ఏదో టూకి టూకిగా మాట్లాడి వెళ్ళిపోవటం కాదు, కానీ ఒక అర్థాన్ని, పరమార్థాన్ని ప్రజలకు చూపించాలి, లేకపోతే ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతో రెండు రాత్రులు రెండు పగళ్ళు కష్టపడితే హాఫ్ అన్ అవర్ మెసేజ్ వచ్చేది కాదు. అయితే దేవుని యొక్క కృప వలన ఇలాగా మరి కొనుక్కొని ముందుకు రావటాన్ని బట్టి మొట్టమొదటిసారిగా నాకు సబ్స్క్రైబర్స్ ఐదు మంది వచ్చినారండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఐదు మందితో ఓ సబ్స్క్రైబర్ చేసుకుంటున్నారు కదా అని చెప్పి ఐదు మందితో కష్టపడి ఏంటి ఫొటోస్ అది ఏమంటారు వీడియో షూటింగ్ తీయడం, గ్రూపులలోనికి ప్రతి గ్రూపులలో క్రైస్తవ ఛానల్లోనికి, అంటే వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, తదితర ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, వారికి సంబంధించిన సబ్జెక్టులు ఏదైతే నేను మాట్లాడతానో వారికి అందుబాటులో వచ్చే రీతిగా నాలుగు రోజులు కష్టపడి తీసిన ఆ సబ్జెక్టును ప్రమోట్ చేయటానికి లేక అందరికీ చూపించుకోవటానికి ఇంకొక రోజు పట్టేది. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగా పడుతూ పెడుతూ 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 సబ్స్క్రైబర్స్ పెరుగుతూ వస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఈ మధ్య కాలంలో ఒక వీడియో, షార్ట్ వీడియో మరి నేను పెట్టడం జరిగింది. ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు నిలబడటాన్ని మరి సైతానుగాడు గమనించి ఆయన దగ్గరకు వచ్చి మోకాళ్ళు వేసి ఉన్నటువంటి ఒక వీడియో పెట్టడం జరిగింది. అయితే దాదాపు దాన్ని లక్ష మంది పైగా దాన్ని చూడటం జరిగింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. లక్షకు మంది పైగా దాన్ని చూడటం జరిగింది. మరి లైక్స్ ఇవ్వటం కూడా జరిగింది, కామెంట్స్ పెట్టడం జరిగింది. దాని ద్వారా సబ్స్క్రైబర్స్ మరి దాదాపు నాలుగు వందల మంది పెరిగారు. దేవుని స్తోత్రం కలుగునగాక.
నాలుగు వందల మంది, సారీ అండి, దాదాపు మూడు వందల మంది పెరిగినారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దాదాపు మూడు వందల మంది పెరిగితే నా మనసు ఉండబెట్టలేక నేను ఎలాగా ఎలాగ మళ్ళీ నా ఛానల్ని ప్రమోట్ చేయాలని ఆలోచన చేస్తూ యూట్యూబ్ చూస్తున్నప్పుడు ఒక వీడియో కంటపడింది. ఏంటి అని అంటే విమానములో యేసు యొక్క ఫోటో అని వీడియో కంటపడడం జరిగింది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని మళ్ళీ థంబ్నెయిల్ మార్చి పెడితే దాదాపు అది నాలుగు వందల సబ్స్క్రైబర్లోనికి తీసుకొని వచ్చి ఇప్పుడు ఐదు వందల సబ్స్క్రైబర్లోనికి తీసుకొని రావటం జరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది ఒకరి ఆనందం కాదు, కానీ నేను కష్టపడిన ఆనందం అని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి వ్యక్తికొక మాట అన్నట్టు ప్రతి ఒక్కరికి ఇప్పుడు యూట్యూబ్లో వచ్చేస్తున్నాయి. వంట చేసేటోడు యూట్యూబ్ పెడతాడు, మాట్లాడేటోడు యూట్యూబ్ పెడతాడు, జోకులు చేసేటోడు యూట్యూబ్ పెడతాడు, చిన్నోడు యూట్యూబ్ పెడుతున్నాడు, పెద్దోడు యూట్యూబ్ పెడుతున్నాడు. ఈ యూట్యూబ్ సమాజంలో, ఈ సముద్రములో అంత ఈజీగా మరి సబ్స్క్రైబర్గా పెరగరు. ఎందుకనంటే ఛానల్ లోక సంబంధమైన యూట్యూబ్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి, వాటిని చూడటానికే టైం చాలదంటున్నారు. దేవుని కృప వలన ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా ఐదు వందల పద్నాలుగు సబ్స్క్రైబర్స్ రావటం జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. అనంటే నేను మొట్టమొదటి నుండి వీడియో తీయడానికి ఎంత కష్టపడేటోన్నో అది నాకు తెలుసు. ఎంత శ్రమ పడేటోన్నో నిద్రలు కాసి ఒక వీడియో ప్రిపేర్ చేయాలంటే దానికి సంబంధించిన మెసేజ్ కూడా ప్రిపేర్ కావాలి. దానికి సంబంధించిన మెసేజ్ ప్రిపేర్ కాకపోతే వీడియో ఆ కష్టమంతా వేస్ట్ అయిపోతుంది. అలాగా చెబుతూ ఒక్క వీడియోను రెండు పార్ట్లుగా చేస్తూ రెండు పార్ట్లుగా చేస్తూ పెడుతున్నప్పుడు దేవునికి మహిమకరంగా ఇప్పుడు ఈరోజు ఐదు వందల పదహ పద్నాలుగు సబ్స్క్రైబర్స్ దేవుడు మనకిచ్చి ఉన్నారు. ఎందుకునంటే దేవుడు మరి కృప వలన ఇదంతా జరిగింది. తర్వాత మీ యొక్క కృప వల్ల, లేకపోతే మీ యొక్క చూసే విధానం వల్ల, మీరు సబ్స్క్రైబర్ చేసుకునే విధానం వల్ల మరి మాకు సబ్స్క్రైబర్ రావటం జరిగింది. ఇది చాలా సంతోషకరమైనది అని నేను అనుకుంటున్నా. ఎందుకు అనంటే ఎందుకనంటే ఇప్పుడు ఈరోజు సంఘాలు కలిగినటువంటి వారు ఒక రెండు రోజులలో థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ సంపాదించుకోవచ్చేమో, కానీ ఈ చిన్న సంఘములో అయినా కూడా కష్టపడుతూ ఇటు మీటింగ్స్, ఇటు ఏమంటారు గృహ కోడికలు, ఇటు తర్వాత ఏమంటారు సువార్త కోడికలు, ఇవన్నీ చేస్తూ కూడా దేవుని కృప వలన ఈ యూట్యూబ్ ఛానల్ ప్రమోట్గా అంటే సగం ప్రమోట్ అయింది, సగం ప్రమోట్ అయింది. ఇంకా సగం ప్రమోట్ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క సహకారం నాకు అవసరం, ఎంతో అవసరం. తద్వారా ఇంకా ఎన్నో కొత్త కొత్త మెసేజెస్ ఈరోజు, నిన్న ఇవాళ ఎన్నో వీడియోలు రిలీజ్ చేస్తున్నా. ఈరోజు పదకొండున్నరకు కూడా వీడియో రిలీజ్ అవుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక వీడియో రిలీజ్ అవుతుంది. ఆ వీడియోలు ఎందుకోసము అని అంటే వ్యక్తులను బలపరచటానికి, సమాజాన్ని బలపరచటానికి అంత మాత్రమే కాదు, వ్యక్తిని ఆధ్యాత్మిక సంబంధికంగా కూడా నడిపించటానికి నేను ముందుకొస్తున్నా. కనుక మీరందరూ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న మనవి ఏంటి అంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇతరులకు కూడా మరి వీడియోను ఫార్వర్డ్ చేయండి, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మీరు ప్రోత్సహించండి. తద్వారా దేవుని పనిలో మీరు కూడా పాలుభాగస్తులు ఉన్నట్లుగా, అవునా, దేవుని పనిలో మీరు కూడా పాలుభాగస్తులు ఉన్నట్లుగా నేను కష్టపడుతున్న ఈ కష్టార్జితాన్ని లేకపోతే ఈ కష్టాన్ని మరి వృధాపరచకుండా అనేకులకు చేరవేస్తే చాలామంది తెలుసుకొని దేవునిలో ముందుకు నడుస్తారని ప్రేమపూర్వకంగా మనం తెలియపరుస్తూ ఈ మాటలను ముగిస్తున్న. వందనాలు. Praise the Lord.